Star News ప్రేక్షకులకు, ప్రజాబలగం న్యూస్ ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఆమనగల్లో జరుగుతున్నటువంటి దీక్ష మీద నా స్పందన ఏందని మీరు అడిగినారు కాబట్టి, కేటీఆర్ గారు BRS Party ఈరోజు లేని సమస్యను ప్రజలను రెచ్చగొట్టే విధంగా ధర్నాల పేరుతో ప్రజల మధ్యకు వస్తున్నారు. ఇది సమయం కాదు, సందర్భం కాదు. వాళ్ళు అన్యాయమైన దీక్షలు చేస్తూ ఉన్నారు, ప్రజలు హర్షించరు. ఎందుకంటే ఈరోజు రైతు బంధు, రైతు రుణమాఫీ సక్రమంగా జరుగుతున్నటువంటి సందర్భం. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఇరవై మూడు వేల కోట్ల రూపాయలను రైతులకు ఇచ్చినటువంటి ప్రభుత్వం Revanth Reddy గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇచ్చిన మాటకు కట్టుబడి ఖజానా లేకున్నా కూడా మొదటి ప్రియారిటీ తీసుకొని ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అట్లాగే రైతు భరోసా కూడా గతంలో వాళ్ళు ఎలాగైతే చేశారో ఒక ఎకరాకు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలకు, నాలుగు ఎకరాలకు ఇచ్చుకుంటూ పోయారు, అదే పద్ధతిలో ఈరోజు కూడా ఇస్తూ ఉన్నారు. ఆల్ ఆల్రెడీ మొత్తం ప్రాసెస్ నడుస్తుంది. ఇట్టి సందర్భంలో మళ్ళీ వరికి కూడా మద్దతు ధర ఐదు వందల రూపాయలు ఎక్కువ ఇచ్చి క్వింటాల్కు తీసుకుంటున్న సందర్భంలో మీరు ఏ కారణం చేత Revanth Reddy గారి ప్రభుత్వం ఏం తప్పు చేసిందని చెప్పేసి దీక్ష చేస్తూ ఉన్నారు? కేటీఆర్ గారు, మీరు చర్చకు సిద్ధమైతే నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా. దయచేసి రైతులను రెచ్చగొట్టేటువంటి పని చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. మీరు తీసుకున్న భూములకు డబ్బులు కట్టించలేదు, ల్యాండ్ అక్విజిషన్ చేసిండ్రు, సంవత్సరాలు ఐదేళ్ళు ఏడేళ్ళు అయినా డబ్బులు ఇవ్వలే. అంతేకాకుండా మా పాలమూరు ప్రాజెక్టును పాలమూరు రంగారెడ్డిని ఎండబెట్టిండ్రు. ఏ రకంగా చెప్పినా కూడా మా ప్రాంత ప్రజలకు, మా ప్రాంతంలో ఉండేటువంటి రైతులకు మీరు న్యాయం చేయలేదు. తెలంగాణ రైతులకు కూడా మీరు చేసింది ఏమీ లేదు. మంచి పని చేస్తే మంచిదంటాం, కానీ ఈరోజు సందర్భం కాదు. తొమ్మిది నెలల లోపటినే, సంవత్సరం మూడు నెలల్లో ఆరు నెలలు ఎలక్షన్సే జరిగింది. ఇప్పుడు వచ్చేసి మీరు రైతులకు ఏదో అన్యాయం జరిగిందని మొసలి కన్నీరు గారుస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఏ రోజు కూడా రైతులకు మద్దతు ధర ఇవ్వలే. ఈరోజు రుణమాఫీ జరిగింది, దేశ చరిత్రలోనే నభూతో నా భవిష్యత్ అన్నట్లుగా రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకు డెఫినెట్గా కాలేదు. ఎక్కడన్నా ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే కొంతమంది రైతులకు కాకుండొచ్చు. దాన్ని చిలువలు వలువలు చేసి రైతులను రెచ్చగొట్టే పని చేస్తున్నారు. ఇది మానుకోవాలి. మీరు తప్పు చేసి ఇతరులను తప్పు చేస్తున్నారు. ట్యాక్స్ పేయర్స్ మనీ, ఈ రాష్ట్రానికి బీద ప్రజలకు చెందాల్సినటువంటి ట్యాక్స్ పేయర్స్ మనీని కొండలకు, గుట్టలకు, పుట్టలకు ఎక్కడ పడితే అక్కడ ఒక్కసారి కాదు తొమ్మిది సార్లు ఇచ్చినటువంటి చరిత్ర మీది. మీరు శిక్షార్హులు. యాక్చువల్లీ చెప్పాలంటే తప్పు మీరు చేసి ఈరోజు న్యాయంగా వ్యవసాయ యోగ్యమైన భూమికి రైతు బంధు ఇస్తున్నారు. మీరు హర్షించాల్సింది పోయి ప్రజలను, రైతులను రెచ్చగొట్టే పని చేస్తున్నారు. మీ దీక్షలో న్యాయం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు రమ్మంటే ఎక్కడికైనా రావడానికి సిద్ధం, నేను చర్చ చేయడానికి సిద్ధం. మీరు సిద్ధంగా ఉన్నారా చెప్పండి. ఎందుకంటే మీ దీక్షలో న్యాయం లేదు. ఇది ముమ్మాటికి సత్యం. తెలంగాణ రైతులను, తెలంగాణ ప్రజలను తప్పుదోవ పట్టించే బా పని చేస్తూ ఉన్నారు మీరు. మీరు ఇంకా ఎన్ని తప్పులు చేశారో చెప్తా ఈరోజు, ఒకటి రెండు మూడు చెప్తా నేను. దళిత బంధు ఇచ్చారు మీరు. దళితులకు పది లక్షలు కాదు యాభై లక్షలు ఇచ్చుకో, వద్దనట్లేదు. ఎవ్వడు అర్హుడో వాడికి ఇచ్చుకో. నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయ్, ఎంఆర్ఓ, ఎస్ఐలు, టీచర్స్, గెస్టెడ్ హెడ్ మాస్టర్లు వీళ్ళందరికీ కూడా దళిత బంధు ఇస్తే నీ రూల్స్ ఫ్రేమ్ చేస్తే ఏ రకంగా కరెక్ట్ కేటీఆర్ కేటీఆర్ గారు, KCR గారు? కార్పొరేషన్లు S C corporation, S T corporation, B C corporation, minority కార్పొరేషన్ల నీరుగార్చి కార్పొరేషన్ల ద్వారా అందరికీ సమన్యాయం చేయాల్సింది, చదువుకున్న యువకులకు కరెక్ట్ ఉపాధి చూపించాల్సిన మీరు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసిన మాట నిజం కాదా? పోనీ దళిత బంధువులో కూడా అర్హులకు ఇవ్వాలి కానీ అందరికీ ఇవ్వటం అనేది ఎట్లా న్యాయమో చెప్పండి. ట్యాక్స్ పేయర్స్ మనీని దుర్వినియోగం చేసిండ్రు, కార్పొరేషన్లు నిర్వీర్యం చేసిండ్రు. ఇలా చెప్పుకుంటూ పోతే మీరు చేసిన పనులు చాలా ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ ఇప్పుడు మీరు ఏం చేయబోతారో కొత్త పని కూడా నేను చెప్తా ఈరోజు అడ్వాన్స్గా. ఎలక్ట్రిసిటీ షార్టేజ్ అవుతుంది. ఎందుకవుతుందంటే ఎలక్ట్రిసిటీ కార్లు పెరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. పెట్రోల్ డీజిల్ ఇంపోర్ట్ చేసుకోవడం తగ్గించాలని చెప్పి ఎలక్ట్రిసిటీని కార్లను ప్రమోట్ చేస్తూ ఉంది. ఏ ఏ రకంగా డబ్బు కూడా కట్టకుండా కొనుక్కునే వెసులుబాటు ఇస్తున్నారు. ప్రజలందరూ కూడా ఎలక్ట్రికల్ కార్లు కొంటా ఉన్నారు. అప్పుడేమవుతుంది, రిక్వైర్మెంట్ పెరుగుతుంది. అట్లాగే తెలంగాణ ధనిక రాష్ట్రం, ఇక్కడ ఇండస్ట్రియలైజేషన్ ఫాస్ట్గా అవుతుంది కాబట్టి ప్రతి సంవత్సరం పదిహేను నుండి ఇరవై శాతం ఎలక్ట్రిసిటీ రిక్వైర్మెంట్ పెరుగుతుంది. అది ప్లస్ ఈ కార్లకు, స్కూటర్లకు, ఎలక్ట్రిసిటీ కార్లకు కావాల్సినటువంటి ఎలక్ట్రిసిటీ కలుపుకుంటే తడిసి మోపెడవుతుంది. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని రాబోయే కాలంలో మీరు మళ్ళీ తప్పు పని చేస్తారు. ఎందుకంటే చూడండి మా ప్రభుత్వం పోయింది, ఎలక్ట్రిసిటీ షార్టేజ్ వచ్చింది అంటారు. నేనేమంటాను, చదువుకున్న వారు మీరు, విఘ్నులు, ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో యాక్టివ్గా పనిచేసిన మీరు ఇలాంటి తప్పులను ఎక్కడ కాలిస్తే అక్కడ Revanth Reddy గారి ప్రభుత్వం మీద బట్టగాల్చి మీదేస్తున్నారు. ఇది మానుకోవాలి. మీ రైతు దీక్షలో న్యాయం లేదు. చర్చకు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా. మీరు చేసినటువంటి విధ్వంసం మామూలు విధ్వంసం కాదు. నీళ్లల్లో, నిధులల్లో, నియామకాలలో విద్యార్థులు, యువకుల యొక్క భవిష్యత్తుతో మీరు ఒక ఆట ఆడుకున్నారు. ఏ నీరు ఏ ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి వయోపరిమితిని అరవై ఒక్క ఏళ్ళకు పెంచామన్నారండి. మీరు మీ స్వార్థంతో వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుందని పెంచినారు, పిల్లలకు కడుపు కొట్టినారు. ఇవన్నీ మర్చిపోవడానికి ఈరోజు దొంగ దీక్షలతో సంపాదించినటువంటి డబ్బుతోని ప్రజల మధ్యకు వస్తున్నారు మీరు. ఇది న్యాయం కాదు. మీరు చర్చకు పిలిస్తే మేము చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీ దీక్షలో న్యాయం లేదు. తెలంగాణ రైతులను, ప్రజలను రెచ్చగొట్టడానికి చేస్తున్నారు. ఇది మానుకోవాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Thank you.